జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై ఐదవ శ్లోకము. నాహం ప్రకాశః సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజం అవ్యయం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నేను మానవ శరీరాలతో అవతరించటం వల్ల ఈ మానవ శరీరాలన్నీ కూడా ప్రాకృతికమైనటువంటి శరీరాలే అవటం వల్ల నేను ఈ ప్రకృతికి సంబంధించినటువంటి శరీరములను స్వీకరించి అవతరిస్తూ ఉండటము వలన జ్ఞానహీనులైనటువంటి వారు, మూఢులైనటువంటి వారు నన్ను గుర్తించలేరు. వారికి నా ఉత్కృష్టమైనటువంటి స్వభావము గోచరించదు. ఎవరి జ్ఞానహీనులు అనంటే ఇంతకు ముందే చెప్పాను, ప్రాపంచికమైనటువంటి సుఖాలను అనుభవించాలనే కోరికతో ఆయా సుఖాలను తీర్చుకోవటము కోసం, ఆయా కోరికలను తీర్చుకోవటము కోసమని ఇతర దేవతలను ఆశ్రయించి ఆరాధిస్తూ ఉండేటటువంటి వారికి నా యొక్క ఉత్కృష్టమైన స్వభావము తెలియదు. నేను మానవ శరీరములో అవతరించటము వల్ల నేను కూడా వారి వలనే జనన మరణములు కలిగినటువంటి వాడిని అని అనుకుంటారు. నేను జనన మరణములు లేనటువంటి వాడిని అని ఆ జ్ఞానహీనులు నన్ను గుర్తించలేరు. నేను శాశ్వతమైనటువంటి వాడిని అని ఆ మూఢులు నన్ను గుర్తించలేరు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ తను మనలాంటి మానవ శరీరములను స్వీకరించి అవతరించటం వల్లనే మనము భగవంతుడిని గుర్తించలేకపోయాము, గుర్తించలేకపోతున్నాము అని చెబుతూ ఉన్నాడు.
పరమాత్మ శ్రీరాముడిగా శ్రీకృష్ణుడిగా వేంచేసినప్పుడు మనము ఉండే ఉంటాం. కానీ ఇందాక భగవానుడు చెప్పినట్టుగా మనలాంటి శరీరంలోనే ఉన్నాడు కనుక అతడిని గుర్తించకపోవటం వల్ల ఇంకా మనము జన్మిస్తూనే ఉన్నాము. కానీ ఆ భగవంతుని పాదధూళి సోకిందేమో, అదృష్టవశాత్తు మనము మానవులుగా జన్మించాం. అయితే ఇప్పుడైనా భగవంతుని గుర్తించాలి మనం. ఎట్లా? ఇప్పుడేమి మానవ శరీరాలలో భగవానుడు అవతరించి లేడు మన సమకాలములో. కానీ శాస్త్రములో చెప్పినట్టుగా, పరమాత్మనే చెప్పినట్టుగా, నేను మీకందరికీ సులభుడనై విగ్రహ రూపములో వేంచేసి ఉన్నాను దేవాలయములలో అని భగవానుడే చెప్పాడు. ఇప్పటికైనా ఆ నిజాన్ని గుర్తించి అనేకమైనటువంటి దేవాలయములలో రాముడిగా, కృష్ణుడిగా, త్రివిక్రముడిగా, నరసింహుడిగా వేంచేసి ఉన్నటువంటి ఆ స్వరూపములన్నీ కూడా సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని గుర్తించి ఆరాధించి ఆ శ్రీమన్నారాయణుణ్ణే మనము శరణు వేడుకొని ఈ జనన మరణ చక్రములో నుండి విముక్తులమయ్యేటటువంటి నిరంతర ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధం పదవ స్కంధములో నలభై నాలుగవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవకీదేవి తనకు జన్మించినటువంటి భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తుంది. నష్టే లోకే ద్విపరార్ధ అవసానే మహాభూతేషు ఆదిభూతం గతేషు వ్యక్తే వ్యక్తం కాలవేగేన యాతే భవానేకః శిష్యతే అశేష సంజ్ఞః. హే భగవన్, కోట్లాది సంవత్సరాల తర్వాత ప్రళయ సమయములో ఈ కనిపించేటటువంటి కనిపించనటువంటి సకల జగత్తు అంతా కూడా లయమైనప్పుడు అన్నీ అవన్నీ కూడా నీలోనే లీనమవుతూ ఉంటాయి కదా. అప్పుడు నువ్వు ఒక్కడివే ఉండి అనంతుడివి అని పిలువబడతావు. హే భగవన్, కాలము నీ శరీరము. నువ్వు జగత్తును సృష్టించాలి అని సంకల్పించినప్పటి నుండి కదిలే కదలికనే కాలము అని అంటారు. నిమేషాది వత్సరాంతః మహీయాం తం త్వా ఈశానం క్షేమధామ ప్రపద్యే. విశ్వేశ్వర మేలుకుప్పనినున్ ఎవ్వడున్ కోరి భజించున్ వాడిపో శాశ్వత లక్ష్మి మృత్యుజయ సౌఖ్యయుతుండగువాడు మాధవా. హో మాధవా, ఈ ప్రపంచానికి కర్తవు నువ్వు, సకల శుభాలకు ఆలవాలము నువ్వు. నిన్ను నిష్ఠగా సేవించిన వాడికి శాశ్వతమైనటువంటి సంపదలు కలుగుతాయి, మృత్యు భయము తొలగిపోతుంది, సకల శుభాలు జయము కలుగుతాయి. అట్లాంటి సర్వమంగళకారణుడవైనటువంటి ఓ మాధవా, సంపూర్ణముగా నిన్నే శరణుజొచ్చుచున్నాను అంటూ దేవకీదేవి భగవానుడిని ప్రార్థన చేస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకము. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.